prabhas యాక్టింగ్ అయితే సూపర్ ఉందన్న. కాకపోతే manchu vishnu అన్న బాగా యాక్టింగ్. హార్డ్ డిస్క్ తీసేసేది మొత్తం తీసుకుపోవాల్సిందన్న. హార్డ్ డిస్క్ తీసేసేది మొత్తం తీసుకుపోవాల్సిందన్న. హార్డ్ డిస్క్ అనవసరంగా కట్టి పెట్టారు, మొత్తం ఎత్తుకుపోవాల్సింది.
అన్న సినిమా చూసారన్న?
చూసాను బ్రో.
ఎలా అనిపించింది అన్న మీకు?
ఫస్ట్ హాఫ్ అయితే కొంచెం లాగ్ ఉంది కానీ సెకండ్ హాఫ్ దద్దరిల్లిపోయింది బ్రో.
prabhas గారి యాక్టింగ్ ఎలా ఉంది?
prabhas యాక్టింగ్ అసలు నువ్వు అడగాల్సిన పని లేదే, చెప్పాల్సిన పని లేదు. చితగా కొట్టాడు అసలు, మామూలు ర్యాంపే. సెకండ్ హాఫ్లో విష్ణు కూడా బాగా యాక్ట్ చేశాడు బ్రో. కొంచెం ఏడుపు వచ్చింది లాస్ట్లో శివుడి దగ్గర. యాక్టింగ్ మాత్రం బాగుంది. ఫస్ట్ హాఫ్ అంతా లాగ్ కానీ సెకండ్ హాఫ్ చూడొచ్చు. మరీ ట్రోల్ చేయాలి అసలు అంత ఏం లేదు కానీ బాగుంది సినిమా.
ఆ విఎఫ్ఎక్స్ కానీ విజువల్స్ కానీ మీకు ఎలా అనిపించింది?
సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ చెప్తున్నాను కదా, మొత్తం లాగ్ ఏదో పెట్టాలని పెట్టాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం excellent bro. Second half bore కొట్టదు అంతా. prabhas దగ్గర నుంచి కూడా మొత్తం అంతా సూపర్ సినిమా. ఫస్ట్ హాఫ్ అంతా రొమాన్స్, అదే చెప్తున్నాను కదా, లాగ్ ఉంది కానీ ఏదో రొమాన్స్ ఏదో మన రీసెంట్గా మన సినిమా వచ్చింది కదా ఎన్టీఆర్ గారిది, అట్లా అందులో ఏదో రొమాన్స్ చేశాడు కానీ సెకండ్ హాఫ్ మాత్రం అట్లా ఏం లేదు, ఎక్సలెంట్ ఉంది, బాగుంది, చూడొచ్చు పక్కా. సాంగ్స్ బాగుంది, సాంగ్స్ చాలా ఎక్కువ వచ్చాయి, ఏదో ఓల్డ్ సినిమాలో చాలా బిట్ బిట్లు పెద్దవి వచ్చాయి కానీ ఓవరాల్గా బాగుంది.
నా prabhas గారు డ్యూరేషన్ ఎంతసేపు ఉంటుంది? ఫ్యాన్స్ కి సాటిస్ఫై చేశారు ఆయన క్యారెక్టర్.
Super bro.
అంటే సినిమాకి అందరూ వచ్చింది ఆయన కోసమే కదా. విష్ణు గారు ఏమన్నా ఆయన మెప్పించి
లేదు లేదు లేదు, ఇద్దరిది బాగుంది. సెకండ్ హాఫ్లో ఇద్దరిది బాగుంది.
సెట్ అవ్వలేదు చాలా మంది.
అంటే ఫస్ట్ హాఫ్ లేదన్న కానీ సెకండ్ హాఫ్లో ఏడిపించాడు నిజంగా. హార్ట్ఫుల్గా చూస్తే ఓకే, ఏదో కామెంట్ చేసిన వాళ్ళు చేస్తారు కానీ సెకండ్ హాఫ్ 100%.
ఈ మధ్యన డివోషనల్ మూవీస్ కి క్లైమాక్స్ బాగా ఇదవుతుంది అనమాట. అంటే దేవుడు ఎలివేషన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా?
సెకండ్ హాఫ్ అదే చెప్తున్నాను కదా బ్రో, ఏడిస్తారు కొంచెం అయితే ఫీల్ వస్తుంది శివుడి మ్యాటర్లో, కానీ బాగా చేశాడు విష్ణు అయితే second half. Okay bro, thank you.
అంతేం లేదన్న, జస్ట్ ఇంకా ఏదో క్యామియోస్ ఉన్నంత వరకు బాగుంది అంతే.
prabhas గారి యాక్టింగ్ ఎలా ఉంది?
prabhas ఉన్నంతసేపు బాగుంది. లైక్ క్యామియో మిగిలిన యాక్టర్స్ కూడా చిన్న చిన్న క్యామియోస్ చేస్తారు కదా, క్యామియోస్ ఉన్నంతసేపు బాగుంది కానీ మూవీలో మిగిలింది ఏం లేదు. లైక్ వాళ్ళ ఎఫర్ట్స్ కనిపించే కానీ అంత మించి అయితే ఓకే అన్న అంతే.
ఏంటి మూవీ ఇప్పుడు మూవీకి ఇప్పుడు ప్లస్ ఏంటంటే విష్ణు గారు చాలా చెప్పారు ఇప్పటి వరకు దీని గురించి. మీకు ఎలా అనిపిస్తుంది ఒక ఆడియన్స్ గా చూడగానే సినిమా?
లేదా నేను జస్ట్ prabhas కోసం వచ్చాను, ఇంకా చూస్తాను అయిపోయింది వెళ్తున్నాను. సో అంత అయితే అనిపించలేదు.
ఆయన ఉన్న ఎపిసోడ్ అంతా బాగుంది. ఆయన ఉన్న ఎపిసోడ్స్ అంతా
ఆ ఒక్క హాఫ్ అన్ అవర్ మాత్రం నిజంగానే చాలా అనిపించింది. మిగిలిన దాంట్లో ఎక్కడ క్వాలిటీ అయితే కనపడలేదు.
prabhas ఫ్యాన్స్ అందరు గుండెల మీద చేసుకొని వెళ్ళొచ్చా సినిమాకి?
అంటే ఫస్ట్ హాఫ్ అంతేం లేదు, సో సెకండ్ హాఫ్ అలా ఒక అరగంట చూసి కాంటే వచ్చేయచ్చు అంతే, అంతకు మించి ఏం లేదు చెప్పాను.